అందరితో అంత మంచి రిలేషన్షిప్, అంత హ్యాపీ కెరియర్, ఎక్కడ ఒక్క చోట కూడా jayamalini గారికి కష్టం రాలేదా? మనసు కష్టం వేసిందా ఎప్పుడైనా?
ఏ కష్టం అంటారు? డ్రెస్ గురించా, మూమెంటా?
ఎనీ కైండ్ ఆఫ్ కష్టం, డ్రెస్సు, మూవ్మెంటు, లేకపోతే ఎవరేదో అన్నారని కామెంట్ చేశారని ఏదైనా కష్టం వచ్చిందా?
ఆ రోజుల్లో అలా లేదండి, ఆ రోజుల్లో అలా లేదు.
అసలు హ్యాపీగా ఉండేవారు.
ఒక్క హ్యాపీగా ఉంటాం, ఇలా కప్పుకొని కూర్చుంటాం, అక్కడ వెళ్ళేటప్పుడు అలా తీసేస్తాం, ఆడుతాం, వచ్చేస్తాం అంతే.
ఉమ్. ఉమ్.
అట్లా ఉండేది అప్పుడు.
ఉమ్. అవును.
మాకు భయం, పెద్ద అయినా వచ్చేస్తారా, ఆ టైంకి వచ్చేస్తారే అని. మాకు ఇక్కడెక్కడ పెద్దగా విగుగు పెట్టి అల్లే మనం మనం ప్యా ప్యాన్ కేక్ అన్నీ చేయాలి కదా, పెద్ద అయినా వచ్చేస్తారా, మనం ముందు వెళ్ళాలి అని కరెక్ట్ టైంకి వచ్చేస్తాను.
ఉమ్.
ఎవరు అడిగినా కూడా చెప్తారు కరెక్ట్ టైంకి ఆ అమ్మాయి వస్తుంది, తన పని చేస్తుంది, సైలెంట్గా వెళ్ళిపోతుంది, మాకేం ఇబ్బంది లేదు అంటారు.
ఉమ్.
ఆ పేరు తెచ్చుకున్నాను.
ఉమ్.
అమ్మ కూడా చెప్తుంది అత్తగారి పేరు కాపాడాలని, అది నేను కాపాడాను.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మా పెద్ద వాళ్ళు ఉన్నారు కదా లెజెండ్, వాళ్ళ పేరు నేను అప్పుడు చేసేటప్పుడు ఏదో చెడ్డ పేరు అయినా కూడా వాళ్ళ నుంచి నేర్చుకున్న టైమింగు, ఆ పర్ఫెక్ట్.
ఉమ్. ఉమ్.
చిన్న కూతురు ఎవరైనా వస్తే కూడా రండి రండి, ఆ మర్యాదలు అన్నీ చెప్పాలి ఇవన్నీ.
ఉమ్. సిల్క్ స్మిత గారికి ఏమైందండి? అంటే మీరు ఆ రోజుల్లో
యాక్చువల్గా నాకు పెళ్ళి చేసేటప్పుడు అమ్మాయి వచ్చి బొకే కింద కారులోకి వచ్చింది, బొకే మేనేజర్ వచ్చి ఇచ్చారు. అమ్మాయి రాలా. అప్పుడు చెప్పారు పెద్ద పైన నుంచి చూసారంట సిల్క్ ఉంది కారులో అని. చెల్లి నాకు మేము తమిళ పిక్చర్ చేసాం,
ఉమ్.
ఏదో ఒక పిక్చర్, మంచి పిక్చర్, మన ప్రశాంత్ ఉన్నారు కదా హీరో తమిళ్లో, త్యాగరాజన్ అని. మూడు జ్యోతిలక్ష్మి గారు, నేను సిల్క్ స్మిత, ముగ్గురు ఆయన ప్రేమిస్తాం. ఆయనేమో సిల్క్ స్మిత అందం అని చూపిస్తాడు.
ఉమ్.
మాకు అప్పుడు ఏమీ అది ఇది లేదు.
అంటే అలాంటి పోటీ లేదు.
ముగ్గురుతో మా అమ్మ ఏం చేస్తుంది, మా క్యారెక్టర్ ఏంటి ఇదే చూసింది. గెలుపు ఆమె గెలిచిందంటే ఏంటి
సో what. అవును.
అలా వస్తుంది, అదేంటి మాకు ఏమో అలాంటి ఇది లేదు. కానీ అమ్మాయి గురించి నేను చాలా బాధపడతాను.
ఉమ్.
ఒక అమ్మ నాన్న నాన్నని పక్కన ఉంటే అది వేరు, దూరంగా ఉన్నారు కదా.
అవునండి, అవును.
శారదా గారు కూడా చెప్తారు, జయ పర్వాలేదు, నువ్వు లవ్ అని పడి నీ జీవితాన్ని నాశనం చేసుకోలేదు, మేమంతా రెండుసారి అలా అయిపోయిందమ్మా అంటారు. ఈ ఫైవ్ ఇయర్స్గా బయటకు వస్తున్నాను, ఇప్పుడు కూడా నాకు లెజెండే దొరికారు శారదా గారు, రాజశ్రీ గారు, ఎంజిఆర్ లత గారు, వెన్ని రణవీర గారు, చచ్చు గారు, వీళ్ళతోనే నాకు వచ్చింది మళ్ళీ.
ఉమ్. అవును.
సో అప్పుడు శారదా గారు ఒక మ్యారేజ్కి వెళ్తే కూడా అందరూ శారదమ్మ పెద్ద ఊర్వశి శారదా కదా, అదే చెప్తాను, ఊర్వశి అనేది ఆ అమ్మాయికి యాక్టింగ్లో కాదు, ఈ మనసుకి ఇవ్వాలి. ఎట్లా అంటే పెళ్ళికి పోతే నమస్కారం అంటే వెనకాల చూడండి ఎవరు వస్తున్నారు, jayamalini jayamalini ఇలా చెప్తున్నారు.
నాకు ఆశ్చర్యం అయిపోయింది. ఎవరైనా డైరెక్టర్ వచ్చి కూడా నమస్కారమ్మా అంటే పక్కన ఎవరు చూసారా, jayamalini jayamalini అంటున్నారు.
బా
దానికే ఇవ్వాలి ఆవిడికి. తర్వాత శ్రీదేవి చనిపోయే ముందు మేము ఒక చోట్ల వన్ ఇయర్కి ఒకసారి కలుస్తామన్నమాట. ఈ కాఫీ టీ బజ్జీలు ఇవన్నీ పెట్టుకొని గెట్ టుగెదర్ లాగా. అప్పుడు మాట్లాడేటప్పుడు చెప్పారు సరదా గారు, మనం కూడా మా శ్రీదేవి గారిని పిలవాలమ్మా, ఎందుకంటే చిన్నప్పటి నుంచి యాక్ట్ చేస్తుంది, మనం ఇలా పెడతామని పిలుస్తాం అన్నారు. అవునమ్మా అన్నాను నేను. ఒక సిక్స్ మంత్లో అమ్మాయి చనిపోయింది. ఆ అమ్మాయికి తెలిసిపోయింది చూడండి, ఆ అమ్మాయికి తెలిసిపోయింది కలవాలని.
షాక్ అయి ఉంటారు.
నాకు కూడా కృష్ణ గారిని చూడాలని ఒక ఆశ ఉండేది. ఆ విజయనిర్మల గారు చనిపోయేటప్పుడు ఆయన ఏడిచారు చూడండి, అది నేను చూడలేకపోయాను. నాకు చాలా బాధ వేసింది, నేను చూడనే చూడలేదు.
ఎవరు బెస్ట్ ఫ్రెండ్ కదండి ఆయనకి. ఇప్పుడు అంటు అంటు పెట్టుకునే ఉండేవారు ఆవిడ విజయనిర్మల గారు.
కరెక్టే, కానీ ఆయన షూటింగ్లు ఎప్పుడూ ఎనర్జెటిక్గా ఉన్నారు ఉంటారు. కెమెరామెన్తో మాట్లాడతారు, ఏ పెద్ద చిన్న అవన్నీ లేదు, నిలుస్తూనే ఉంటారు. ఆవిడ పోయిన తర్వాత ఆయన ఏడవటం నాకు కష్టంగా ఉండింది. ఎప్పుడు బ్రిస్క్గా ఉండేవారు, ఏ మూమెంట్ చెయ్యను, ఇది చెయ్యను, అది చెయ్యను, ఏం చేయవారు. అలాంటి వారు చేసేటప్పుడు నాకు బాధగా ఉంది. ఎట్లయినా మనం వెళ్ళి ఒకసారి వాళ్ళని ఆశీర్వాదం తీసుకోవాలి, కలవాలని అనుకున్నాను. దాని లోపల వెళ్ళిపోయారు.
ఈ లోపల అంతా వెళ్ళి పెద్దవాళ్ళందరూ వెళ్ళిపోవడం చాలా పెద్ద దిగులండి.
అదే అదే నాకు బాల్య స్నేహితులు అందరూ పోయినట్టు అయింది. మా ఇక్కడ మా అమ్మ నాన్న సిస్టర్ అందరూ పోయారు. ఇంకా కొన్ని ఉన్న సిస్టర్లు అందరూ దూర దూరంగా ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్లో ఉన్నారు, చెన్నైలోనే దూర దూరంగా ఉన్నారు.
ఎక్కడున్నారండి వేరే?
అప్పుడప్పుడు కలవటం కష్టం కదా. ఈ
వాళ్ళందరూ గుర్తిస్తారా jayamalini గారు మీరు కష్టపడి మీరు ఒళ్ళు వంచి పనిచేసి వాళ్ళందరినీ కాపాడి చూసుకున్నారని?
అంటే ఒక సిస్టర్ ఎక్కువగా అనుకుంటుందండి, మిగతా మా అన్నయ్యలని ఇప్పుడు కూడా ఏదైనా ఇస్తారా అనుకుంటున్నారు. ఇప్పుడు అదైందండి, ఆ కాలంలోనే ఉంది చూడండి. ఆ కాలంలో చూస్తారంటే డబ్బు కోసమే కాంచనా గారికి పెళ్లి చేయొచ్చు కదా, ఎంత అంతకది ఎంత సంపాదించింది.
అవును.
ఆ ఇంటి ఆ ఇంట్లో ఎవరో చే చేయగొట్టి కదా పెళ్లి కాలేదు.
కాంచన గారు చాలా బాధపడ్డామండి చూసి ఆవిడ స్టోరీ.
చచ్చు గారు ఫ్యామిలీ కోసం వచ్చేవాళ్ళు వాళ్ళు,
మీ పెళ్ళి మీరే చేసుకున్నారా? పెద్దవాళ్ళు చూసారా?
పెద్దవాళ్ళు. అంటే శివాజీ గారి ఇంటికి అప్పుడు వెళ్ళి చెప్పేవాళ్ళు, శ్రీదేవి అమ్మ కూడా, మేము కమలమ్మ గారి దగ్గర చెప్తాం ఈ అమ్మాయికి ఏమైనా. అప్పుడు ఈ సినిమా ఇండస్ట్రీ అక్కడ వెళ్ళిపోయింది ఇక్కడి నుంచి. అప్పుడు నా నేను కూడా యాక్ట్ చేయటం కొంచెం డౌన్ అయింది. అప్పుడు అమ్మ చెప్పారు, మనం ఇప్పుడు మళ్ళీ డ్యాన్స్ గిన్స్ చేస్తే ఆపేయాలి, ఆపేసి మంచి క్యారెక్టర్ అయినా మనం చేసుకోవచ్చు అని.
అవును.
దాని లోపల అప్పుడు దొరకడం కష్టం. మీరు చూడండి, సుమలత గారు ఏ కన్నడ స్టేట్ల నుంచి వచ్చింది.
అంబరీష్ గారు.
అప్పుడు అన్నీ మ్యారేజ్ అయిన వాళ్ళు, మనకన్నా పెద్ద నానా వయసులో ఉన్న వాళ్ళు వాళ్ళే ఉన్నారు. అందరూ పెళ్ళి అయిపోయింది. సరే ఎవరు లేదు. జయసుధ గారు కూడా ఒక ప్రొడ్యూసర్ తమ్ముడిని పెళ్లి చేసుకుంది. ఎవరు అప్పుడు లేదు, పెళ్ళైన పెళ్ళైన వాళ్ళని పెళ్లి చేసుకోకూడదు.
మరి ఆవిడది కూడా చాలా ట్రాజెడీ.
అది ఇది కాదు.
సెట్ అవ్వదు.
అదే చెప్తున్నారు శారదా గారు అంతా పెంచుకో. అప్పుడు మేము చెప్పాము ఇలా అమ్మాయికి చెప్పండి అంటే, చెప్తే శ్రీదేవి అమ్మ కూడా చెప్పిందండి, మా లెవెల్కి ఒక ఫోర్ షిప్ ఉండాలి.
హ్మ్.
అప్పుడంతా షిప్ చెప్తారు, అలా ఈక్వల్గా చూడండి అని. మా అమ్మ చెప్పింది డబ్బు గిబ్బు ఏమీ లేదు, ఆ అమ్మాయికి రెండు ఇంటి నుంచి వస్తుంది డబ్బు, ఆ అమ్మాయిని చ చల్లగా చూ చూసుకోవాలి, నువ్వు అలా చేసావు ఇలా చేసావు అడగకూడదు, బాగా చూసుకోవాలి అది చాలు అన్నారు.
హ్మ్.
అలాగే మా అన్నయ్య ఫ్రెండ్ అనమాట చూశారు, మా అమ్మ సెలెక్ట్ చేశారు. సెలెక్ట్ చేసి ఓకే అన్నంత మా అత్తగారు కొంచెం ఇష్టపడలేదు సినిమా వాళ్ళని, కానీ పక్కనే ఉన్నారు కాబట్టి నేను గుడికి వెళ్ళడం అన్నీ తెలిసింది, మంచి అమ్మాయిని తెలిసింది కాబట్టి ఓకే అన్నారు. తిరుపతిలో జరిగింది పెళ్ళి నైంటీ ఫోర్లో, నైంటీ ఫైవ్లో బాబు పుట్టాడు. సో కాబట్టి ఏం ప్రాబ్లం లేదు. మా ఆయన పోలీస్ అంటారు, నేనే పోలీస్. ఇంట్లో ఏదైనా జరిగితే కూడా నేనే చెప్తాను. ఆయన అంత మీరు బయటకు వెళ్తే jayamalini ఆర్టిస్ట్ అని ఎవరు నమ్మరు చెప్తారు.
హ్మ్.
నేనేదో కింద ఒకటి ఒక కలర్ ఇది వేసుకుని వెళ్తాను గుడికి, మా అక్క చెప్తుంది నువ్వు ఆర్టిస్ట్ ఏదో మ్యాచ్గా వేసుకుని వెళ్ళు అంటారు. నాకు అది ఇష్టం లేదు, ఇలా చేసేసి అలా వెళ్ళిపోతాను. గుడికి వెళ్ళాలి,
హ్మ్. గుడికి వెళ్తుంటారు రెగ్యులర్‌గా.
వెళ్తూ ఉంటాను గుడి.
ఏ ఏ దేవుడిని నమ్ముతారు బాగా?
వెంకటేశ్వర స్వామి మా డార్లింగ్ అంటాను అప్పుడు. ఇప్పుడు అది చెప్తే కూడా ప్రాబ్లం వస్తుంది అంటారు, దేవుడిని చెప్పకూడదని.
డార్లింగ్.
ఆ రోజుల్లో అడిగేవారు, ఏమ్మా మీకు ఏమైనా లవర్స్ ఉన్నారని. అప్పుడు లేదు నాకు, కాబట్టి వెంకటేశ్వర స్వామి నా డార్లింగ్ అంటాను.
తప్పే ఉంది. భక్తులు చాలామంది ఈ మాట అంటారు.
తప్పేం లేదు. ఇప్పుడు ఏదో మాట్లాడితే తప్పు అంటున్నారు, తెలీదు నాకు, వాళ్ళ లోపల ఏదో ఫ్రెండ్షిప్ ఉందో అని మాట్లా
కానీ చాలా కాలం మీరు బయటికి రాలే, అసలు మాట్లాడలేదు కదా!
రాలేదు. నాకు ట్వంటీ ఇయర్స్ ఎవరు తెలుగు మా మాట్లాడేవారు ఎవ్వరు లేరు.
హ్మ్.
మా అమ్మమ్మ వచ్చింది అప్పుడు ఒకసారి.
హ్మ్.
అమ్మమ్మ వచ్చి చిన్నప్పుడు యాక్ట్ చేసేటప్పుడు నరసింహరాజు గారిని చూడాలి అనింది. ఏమ్మా శోభన్ బాబు గారు ఉన్నారు, ఎన్టీ రామారావు గారు ఉన్నారు, ఎందుకంటే ఆయన్నే చూడాలి అనింది. తీసుకెళ్ళాం. తీసుకెళ్తే అమ్మాయి అప్పుడే సడన్గా తెలుగు మాట్లాడింది. ఏం బాబు బాగా చేస్తున్నావు నువ్వా, ఆ పిక్చర్ చూస్తుంది నువ్వు నువ్వా, భలేగుండేవి నువ్వు, నాకు చాలా ఇష్టమైంది. ఇట్లా వాడిది ఏంట్రా ఇది, అమ్మమ్మ తెలుగు మాట్లాడుతుంది. తర్వాత అమ్మని అడిగాను, ఏమ్మా అదేదో తెలుగు ఒకలాగా ఉంది ఏంటంటే, నాయుడు వాళ్ళు కదా అలా మాట్లాడతారు, ఏరేం లేదు.
హ్మ్.
అప్పుడే అడిగాను అనమాట.
హ్మ్.
అంటే వాళ్ళ అమ్మ అమ్మమ్మ తెలుగు. నేను ట్వెల్వ్ ఇయర్స్లో కంచిలోనే పుట్టాను కాబట్టి కంచి నుంచి ఇక్కడ రాజకుమారి ఇంట్లో వచ్చేసాను.
హ్మ్.
తర్వాత ఇక్కడ తర్వాత ఒక ఇల్లు కొని ఇక్కడ తర్వాత ఇక్కడ వచ్చేసాము. కాబట్టి మన స్ట్రీట్లో ఉన్న వాళ్ళే చెప్తారు, ఆ ఇంట్లో ఉన్న ఏ ఆడపిల్లలు బయట మేము చూడము, బయటకే రారు, బాల్కనీ కూడా రారు, అక్కడే తినడం, ఆడుకోవటం, పడుకోవటం అంతే.
అదే.
షూటింగ్ అయితేనే మేము వెళ్తాం అంతే. బీచ్కి వెళ్తాం, పిక్చర్కి వెళ్తే ఈ పర్దా వేసుకుంటాం.
హ్మ్. ఆ.
శ్రీదేవి ఎవరో అడిగారు, మీరు ఎలా వెళ్తారు అని. నేను చెప్పాను, ఇలా బుర్కా వేసుకొని నేను మామూలు చెప్పులు చండాలంగా ఉంటూ ఉండాలి, చుడిదార్ కూడా అలాగే ఉండాలి, ఇది కూడా పాతదిగా ఉండాలి.
ఉమ్.
దానికని స్టార్ టాకీస్ దగ్గర ఉంటుంది, అది కొనేసి నేను వెళ్ళి చూసేసి, ఎట్లంటే కారులో వెళ్ళను, ఒక ఒక కిలోమీటరు అవతల దిగేస్తాను. మా అక్కని కూడా ఎక్కువ డ్రెస్ చేసుకోవద్దు అని అంటాను, ఎందుకంటే చూస్తారు అట్లా కదా.
అవును.
సరే అని వాళ్ళని వదిలేసి నేను మామూలుగా వెళ్ళి పోస్టర్ని చూస్తాను. అప్పుడు ఎవరికి తెలియదు, పోస్టర్ చూసేసి లోపలికి వెళ్ళి వాళ్ళకి పక్కన అలా కూర్చుంటాను. వచ్చేటప్పుడు అలాగే నడిచి వస్తాను, మెయిన్ రోడ్డు వచ్చి నేను ఇదే చెప్పాను.
కారెక్కేసేస్తారు.
తర్వాత శ్రీదేవి గారు ఏం చేశారంటే, మంచి ఇలాంటి చెప్పులు మంచి ఇది వాళ్ళు నడిచేటప్పుడు ఈ కాలే అందంగా ఉంటుంది కదా, ఆవిడ అందగతి కదా శ్రీదేవి, చూసి ఇదేదో ఆర్టిస్ట్ కనుక్కున్నాను. కొంచెం ఇబ్బంది పడారు తెలుసుకుని.
మీకు అన్ని ట్రిక్కులు తెలిసాయి కాబట్టి.
అలా వెళ్ళకూడదు.
ఉమ్. ఇప్పుడు మీ వారు మీరు బయటకు వెళ్తారా షాపింగ్ అది?
మా ఆయన ఇక్కడ రారు, కానీ గుడికి వెళ్తాము, ఏదైనా అబ్బాయి పిలిస్తే మేము ఒంటరిగా వెళ్తాము.
ఉమ్.
కానీ ఏ భాష లేనండి, తెలుగులోనే ఫస్ట్ నాకు అభిమానం ఎక్కువ.
ఉమ్.
ఎవరు తప్పుగా అనుకోకూడదు. కన్నడలో ఉన్నారు, మలయాళంలో ఉన్నారు.
మీరు తెలుగు అమ్మాయి.
తెలుగు అమ్మాయి సగమే, సగం తమిళ్. కానీ పుట్టడం పెరగడం అన్నీ ఇక్కడే కదా.
ఉమ్. అవును.
అది అమ్మమ్మ సైడ్ నుంచి అక్కడ వచ్చింది అంతే.
ఉమ్.
మా అమ్మమ్మ ట్వెల్వ్ ఇయర్స్ నుంచి అక్కడ వచ్చింది.
అవును
ఇప్పుడు నేను వెళ్ళి టెన్ ఇయర్స్ బాంబేలో ఉన్న హిందీ ఎక్కువ మాట్లాడతాను, అలవాటు అయిపోయింది కదా.
అవునవును.
అదే
మళ్ళీ ఇప్పుడు jayamalini గారు తెర మీదకి వచ్చే ఆలోచనే లేదా? మంచి క్యారెక్టర్స్ వస్తే?
లేదు, మా ఆయన చెప్పే పంపించారు, ఇది అడుగుతారు గట్టిగా బా చూసి చెప్పు అన్నారు. ఆయనకి బాబుకి ఇంట్రెస్ట్, తప్పు ఏమి లేదండి.
తప్పే ఉంది jayamalini గారు, జస్ట్ అడుగుతున్నారు.
బా అబ్బాయి ఏం చెప్తున్నారంటే, ఎందుకు కష్టపడుతున్నావు, అప్పుడు కుటుంబం కోసం కష్టపడ్డా,
కష్టం ఏముంది, మీకు ఇష్టం కదా.
ఈ వయసులో మన కష్టమే కదా అని టెన్షన్ అయిపోతాను. ఇప్పుడు మీకు ముందు వచ్చేసాను చూడండి, మా ఆయన దానికన్నా త్వరగా వెళ్ళి వాళ్ళు వెళ్ళేస్తారు వెళ్ళేస్తారు, ఆ పా మన పెద్ద ఆయన వచ్చేస్తారని ఈ శత జయంతి కూడా నేను ముందు వెళ్ళిపోయాను.